టాలీవుడ్ లో మరోసారి డ్రగ్స్ పార్టీ వ్యవహారం కలకలం రేపింది. హైదరాబాద్ లోని మాదాపూర్లో గల హోటల్లోని ఓయో రూమ్ లో ప్రముఖ కొరియోగ్రాఫర్ డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబట్టారు. ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. హైదరాబాద్ లో మాదాపూర్లో ఓ హోటల్లోని ఓయో రూమ్ లో డ్రగ్స్ పార్టీ జరుగుతున్న పక్కా సమాచారంతో పోలీసులు హోటల్ పై రైడ్ చేపట్టారు. మద్యం సేవిస్తూ డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు పట్టుబడ్డారు. ఈ డ్రగ్స్ పార్టీలో పట్టుబడ్డ వారిలో టాలీవుడ్ కు చెందిన choreographer kanha mohanty ఉన్నారు. kanha mohantyతో పాటు పట్టుబడ్డ ప్రముఖ ఆర్కిటెక్టర్ ప్రియాంక రెడ్డిని పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ప్రియాంక రెడ్డి అనే సెలబ్రిటీ ఇచ్చిన పార్టీకి బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించుకున్నట్లుగా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. ఎన్డీఎంఏ డ్రగ్స్ తో పాటు మరో 2 రకాల డ్రగ్స్ ను మాదాపూర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. kanha mohanty గత కొంతకాలంగా ఓ టీవీ ఛానల్లో ప్రసారమయ్యే డ్యాన్స్ షోలో పనిచేస్తున్నాడు. కాగా ఆర్కిటెక్టర్ ప్రియాంక రెడ్డి ఇచ్చిన పార్టీలో పాల్గొన్నాడు kanha mohanty. ప్రముఖ టీవీ షోలలో kanha mohanty choreographer గా పనిచేస్తున్నారు. బుల్లితెరపై సూపర్ హిట్ గా నిలిచిన ఢీ షోలో చాలా కాలంగా పనిచేశాడు మహంతి. దాంతో పాటుగా ప్రముఖ డ్యాన్స్ షోలలో పాల్గొని విజేతగా నిలిచాడు kanha mohanty. హైదరాబాద్ లో డ్రగ్స్ కొనుగోలు చేస్తే అనుమానం వస్తుందని బెంగళూరు నుంచి డ్రగ్స్ కొనుగోలు చేసి అక్కడి నుండి కొందరు సప్లయర్స్ ద్వారా హైదరాబాద్ తెప్పించి పార్టీ చేసుకుంటున్నారు కొరియోగ్రాఫర్ మహంతి, ప్రియాంక రెడ్డి. మరోవైపు కొరియోగ్రాఫర్ కి డ్రగ్స్ ఎవరు సప్లై చేశారు, ఇంకా ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారనే దానిపై మాదాపూర్ పోలీసులు కూపీ లాగుతున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.